Audio Jungle.
మేము విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించుకున్నాం. అదేవిధంగా నీ కొంత భాగం అటు మహబూబ్ నగర్లో ఎమ్మెల్సీగా నువ్వు ఓడిపోయినావు, నీ సొంత జిల్లాలో కొట్టిపోయినారు కదా అవతలోడు. అదేవిధంగా ఎంపీని కూడా డీకేఆర్ గారిని గెలిపించుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. సొంత ఇలాకాలనే నీకు ఈరోజు బీజేపీ పార్టీ మేము ఈరోజు కమలం వికసిస్తున్నది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది ఒకవేళ జమిలీ జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ అధికారంలోకి మేము వస్తామని ఈ సందర్భంగా మేము మీకు అందరికీ వివరిస్తూ, ప్రతి గ్రామంలో వచ్చినటువంటి మీ చాలా ఇన్ని రోజులు కష్టప సుమారుగా నెల రోజులు కష్టపడ్డ మా బీజేపీ పార్టీ నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మీరు అక్కడ జీన్స్ ప్యాంటు, లబ్బర్ చెప్పులు, గీళ్ళేం నాయకులు అసలు మిగతా కార్యకర్తలు ఉన్నారని అవమానించినా కూడా ఎంతోమంది సీనియర్ నాయకులు ఎన్నో ఎన్నో నుంచి పార్టీని పట్టుకొని వాళ్ళు నిజంగా చాలా గ్రేట్. వాళ్ళు ఉన్నందుకే ఈరోజు మేము కూడా వాళ్ళ తరఫున మేము కూడా రావడం, వాళ్ళకు బలం చేకూర్చినాం. ఎవ్వరు సీనియర్ అందరినీ కూడా మేము ప్రత్యేకంగా గౌరవిస్తాం. కొత్త వాళ్ళు వచ్చినట్టని పాత నీళ్ళు పోయే ఈ టీఆర్ఎస్ పార్టీ కాదు, క్రమశిక్షణ కలిగినటువంటి బీజేపీ పార్టీ. ఖచ్చితంగా పాత వాళ్ళందరినీ కొత్త పాత కలయిక చేసి సమన్వయం చేసి ఎలక్షన్లో మేము ధీటుగా అవతల వ్యక్తికి కాంగ్రెస్ పార్టీకి దాదాపుగా పన్నెండు ఎంపీటీసీలకు సుమారుగా మేము ఎనిమిది తొమ్మిది నుంచి తొమ్మిది ఎంపీటీసీలు గెలుచుకుంటాం. ఖచ్చితంగా మొన్న చెప్పినాం మెజార్టీ బీజేపీ పార్టీ మెజార్టీ సాధిస్తామంటే ఎవ్వరు కూడా నమ్మలేదు. దాదాపు అందరు షరతులు కడతామంటే షరతులు కాదు, మేము చిన్నవాళ్ళం, మీతో షరతులు కట్టే స్థాయి కాదు, కానీ ఖచ్చితంగా మేము లీడ్ వస్తామని చెప్పినాం. ఈరోజు ఆరు వందల ఇరవై ఎనిమిది లీడ్ దారి మండలం నుంచి రావడం జరిగింది. ఫామ్ ట్వంటీ నుంచి తీసుకున్నటువంటి నివేదిక ఇది, స్పష్టమైనటువంటి నివేదిక. కాబట్టి అయితే ఇంతకుముందు దారి మండలంలో కొన్ని గ్రూప్ భయపడరు. దయచేసి మీరు అధికారులు అధికారులాగా ఉండండి. పోలీసులు అన్నప్పుడు మీరు మిమ్మల్ని అందరూ మేము బాగా రెస్పెక్ట్ ఇస్తాం. మీకు అందరికీ కూడా శాంతి భద్రతలు కాపాడుతున్నారు. మేము ఈరోజు సేఫ్గా కూర్చున్నామంటే మీరే కారణం. కాబట్టి మీరు అవతల అధికారం ఉంది కానీ వాళ్ళు చెప్పిన నాయకులు మాట వింటే ఇంతకుముందు ఆనంద్ పట్టిన గతే ప్రసాద్ కుమార్ కూడా పడుతుంది. ఖచ్చితంగా మీరు పోలీసులను వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొనియండి. ఎక్కువ పోలీసులను వాడుకున్న వాళ్ళు ఎవరైనా సరే రాజకీయ నాయకుడు చరిత్రలో ముందుకు పోయిన సక్సెస్ అయిన నాయకుడు లేడు. నువ్వు ఎంత పోలీసు వాడితే అంత కథమైపోతుంది నాయకుడు, అహంకారం పెరుగుతుంది. ఖచ్చితంగా ఎవడన్నా అడ్డం మూలితే ప్రజాస్వామ్యం ఇది, ప్రతి ఒక్కరికి ప్రశ్నించే గుణం ఉంటుంది. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్న మేము ప్రతి సమస్య పైన నిలదీస్తాం. మొన్ననే ఎలక్షన్లు అయినాయి కాబట్టి త్వరలో మేమందరం కూడా వికారాబాద్లో ఉన్నటువంటి నియోజకవర్గం నాయకులందరం కూర్చొని ఏ స్థానికంగా సమస్యలు ప్రభుత్వం ఈ ఆరు గ్యారంటీలు ఏ విధంగా ఇచ్చిందో ఆ ఆరు గ్యారంటీలు నిలదీసి అమలయ్యేటట్టుగా నిలదీస్తాం. అందులో ఉన్నటువంటి పదమూడు అంశాలు ఖచ్చితంగా అమలయ్యేటట్టుగా మేము చూస్తాం. ఒక ఎవరికి పక్షపాతం వహించినా, ఎవరికి ఏ అన్యాయం జరిగినా ప్రతి ఒక్కరికి అండగా మేము నిలబడతాం. ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జిల్లా వికారాబాద్ జిల్లా నుంచి మేము ఒకటే చెప్తున్నాం, నీ సొంత జిల్లాల ఈరోజు మేము విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించుకున్నాం. అదేవిధంగా నీ కొంత భాగం అటు మహబూబ్ నగర్లో ఎమ్మెల్సీగా నువ్వు ఓడిపోయినావు, నీ సొంత జిల్లాలో కొట్టిపోయినారు కదా అవతలోడు. అదేవిధంగా ఎంపీని కూడా డీకేఆర్ గారిని గెలిపించుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. సొంత ఇలాకాలనే నీకు ఈరోజు బీజేపీ పార్టీ మేము ఈరోజు కమలం వికసిస్తున్నది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది ఒకవేళ జమిలీ జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ అధికారంలోకి మేము వస్తామని ఈ సందర్భంగా మేము.